ఈ 3 హనుమాన్ మంత్రాలు చదివితే మీ కష్టాలన్నీ పరార్. శాంతి, సంతోషం, విజయం, సంపద, మంచి ఆరోగ్యం, దుష్ట శక్తుల నుండి సర్వరక్షణ కోసం భక్తులు హనుమంతుడిని పూజిస్తారు. మీరు హనుమంతుని అనుగ్రహం, రక్షణ పొందాలనుకుంటే మీరు హనుమాన్ మంత్రాలను ఆచరించి జపించవచ్చు. హనుమంతుడు అనంతమైన శక్తిగల దేవుడు. హనుమాన్ మంత్రాలను పఠించడం వలన భగవాన్ మహాబలి హనుమంతుని అనుగ్రహం లభిస్తుంది. నిజానికి హనుమాన్ మంత్రం మీ ఇబ్బందులు లేదా సమస్యలను అధిగమించడంలో మీకు సహాయపడుతుంది. వివిధ రకాల హనుమాన్ మంత్రాలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఒక్క నిర్దిష్ట కోరికను నెరవేర్చడం లేదా వేరే ఉద్దేశంతో పనిచేస్తాయి. కాబట్టి హనుమాన్ మంత్రాలను ఎలా జపించాలో తెలుసుకుందాం. మొట్టమొదట హనుమాన్ మూల మంత్రం ఓం హనుమతే నమః. ఓం హనుమతే నమః. ఓం హనుమతే నమః. మీరు సాధారణంగా మీ జీవితంలో సమస్యలు, అడ్డంకులను ఎదుర్కొంటే మీరు ఈ ప్రాథమిక హనుమాన్ మంత్రాన్ని జపించవచ్చును. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాటాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాటాత్మజం వానరయూత ముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ మంత్రం హనుమంతుడిని మనస్సు వలె వేగవంతమైనదిగా కీర్తిస్తుంది. ఆయన ఇంద్రియాలకు అధిపతి. హనుమంతుడు తన అద్భుతమైన తెలివితేటలలో, అభ్యాసం, జ్ఞానానికి ప్రసిద్ధి చెందాడు. వానరదేవుని కుమారుడు వానర రూపంలో అవతరించి శ్రీరాముని సేవ కోసం అవతరించాడు. హనుమంతుడు శ్రీరాముని దూత. ఈ మంత్రం జపిస్తే ఎలాంటి కష్టాలైనా సరే ఇట్టే తీరిపోతాయి. ఇక మూడో మంత్రం ఏంటో చూద్దాం. ఇక మూడో మంత్రం వచ్చి ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ హనుమాన్ మంత్రాన్ని జపించడం వలన రోగాలు, దుష్టశక్తులు, జీవితంలోని ఇతర రకాల కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక ఈ 3 మంత్రాల్ని మీ జీవితంలో ఆచరించి మీకు ఏ సమయం ఉపయుక్తంగా ఉంటుందో ఆ సమయంలో వీటిని చదివినా లేదా విన్నా మన జీవితంలోని కష్టాలన్నీ ఖచ్చితంగా పరార్ అయిపోతాయి. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా రోజు చదివినా విన్నా కూడా అన్నీ శుభాలేనని మనకి తెలిసిందే. ఇక మీకు ఈ వీడియో గనక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.